హాయ్ ఫ్రెండ్స్, నోటిగా రుచిగా లేనప్పుడు ఎప్పుడైనా పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా తినాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఏం లేదండి, పచ్చి పులుసు చాలామందికి తెలుసు. ఎవరికైనా తెలియకపోతే మన వీడియో చూసి త్వరగా చేసేసుకోండి. అయితే సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. చూసారు కదా, బెల్లం, చింతపండు, కరివేపాకు, రెండు ఎండుమిర్చి. ఎండుమిర్చిని స్టవ్ మీద కాల్చుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా కాల్చుకోవాలన్నమాట. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో వేసేసుకోండి. అలాగే చింతపండు, కరివేపాకు, బెల్లం, చిటికెడంతా ఉప్పు. ఉప్పు ఎందుకంటే టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది అన్నమాట. సో అవన్నీ ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకోండి. ఆలోపు మనకి చింతపండు కూడా చక్కగా నానిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు చక్కగా మొత్తాన్ని చేత్తో పిసుకండి. పప్పు గుత్తితో కూడా యూస్ చేయొచ్చు, బట్ చేత్తో పిసికిన ఆ టెక్స్చరు ఇంకా రుచి అనేది రాదన్నమాట. అందుకని చక్కగా చేతిలో ఉన్నాయి కదా మనకి, చేత్తో పిసికేసుకుందాం. చూస్తున్నారు కదా, గట్టిగా మిరపకాయల్లోంచి ఆ తొడిమలు ఇంకా గింజలు మొత్తం నలిగిపోయేంత వరకు గట్టిగా పెట్టి పిసుక్కోండి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా ముక్కలు కోసుకొని కట్ చేసి పెట్టుకొని అవి కూడా వేసుకొని అవి కూడా పిసికేయండి. ఎలా పిసకాలంటే చింతపండు గుజ్జు మొత్తం పోయి చూస్తున్నారు కదా, మనకి పిప్పి మాత్రమే మిగిలాలన్నమాట. అంత గట్టిగా పిసుక్కోవాలి. చూస్తున్నారు కదండి, నేనైతే గట్టిగా గుజ్జంతా తీసేసాను. ఈ మీకు కావాలంటే అలాగే అంతేనండి, సింపుల్గా ఈ pacchipulusu అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పోపు ఏమి అవసరం లేదు, ఇంతే ఈ రెసిపీ అయితే. ఒక్కసారి బాస్మతి రైస్తో కానీ బగారా రైస్ పులావ్ ఉండేది కదా, ఆ పులావ్లో కూడా ఒక్కసారి ట్రై చేయండి. సూపర్ టేస్ట్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే మన నెక్స్ట్ రెసిపీ బంగాళదుంప ఫ్రై. మీకు క్రిస్పీగా స్పైసీగా కావాలంటే ఎర్ర బంగాళదుంపలు అని చెప్పి మార్కెట్లో దొరుకుతాయండి, అవి తెచ్చుకోండి. చిప్స్ బంగాళదుంపలు అన్నా కూడా ఇస్తారు మనకి. నేనైతే మామూలు బంగాళదుంపలతో ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని బంగాళదుంపలకి మీకు ఇష్టమైన సైజులో కట్ చేసి పెట్టుకున్నానండి. ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చెనపప్పు, సాయిపప్పు అంటారు కదండి, అవి పచ్చెనపప్పు, సాయిపప్పు, ఆవాలు, దంచుకున్న వెల్లుల్లి. ఎప్పుడు కూడా వెల్లుల్లిపాయల్ని దంచుకొని వేసుకోండి, లేకపోతే చిటపట అని మన మొహాన్ని మీదకే చిందుతాయి అన్నమాట. సో కొంచెం రెడ్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. కొంచెం కరివేపాకు, బంగాళదుంపలు మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు అండి. ఉప్పు వాటర్లో లేకపోతే వాటర్లో నానబెట్టుకొని ఉంచుకోవాల్సిన అవసరమే లేదండి. తీపి బంగాళదుంపలు అయితే మనకి అంత క్రిస్పీగా రావు. అదే మనం బయట ఎర్ర బంగాళదుంపలు తెచ్చుకుంటే చాలా క్రిస్పీగా వస్తుందండి, ఎలా ఫ్రై చేసినా కూడా. సో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకుందామండి. ఊరికే మాటి మాటికి కలుపుకోకండి, అప్పుడు మనకి బంగాళదుంప అనేది ఎక్కువగా ఇదైపోయి గుజ్జులా అయిపోతాయి. సో మెల్లిగా టాస్ చేసుకుంటూ కలుపుకోండి. ఒక పది నిమిషాల తర్వాత చూసారా ఎలా ఫ్రై అయినాయో. ఇలా నేను ఇక్కడ క్రిస్పీ బంగాళదుంపలతో చేయట్లేదండి, తీపి బంగాళదుంపలతో అంటుకోకుండా మనకి బంక బంకగా రాకుండా బంగాళదుంపలు ఎలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలనేది చూపిస్తున్నాను. మళ్ళీ మీరు అనొచ్చు, మీరు అంత క్రిస్పీగా అని చెప్పి అన్నారు కదా, రాలేదు అని చెప్పి. యాక్చువల్లీ మీరు వీడియోలో చూడొచ్చు, అంతే క్రిస్పీగా ఉందండి. వెల్లుల్లిపాయ జీలకర్ర మన సబ్స్క్రైబర్స్కి అయితే చాలామందికి తెలుసు, నేను వాడే కారం అయితే వెల్లుల్లి జీలకర్ర జీలకర్ర వేసి దంచుకొని వేసుకుంటాను. అదే చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. నిజం చెప్పాలంటే ఆ రోజు కారం అయితే ఎక్కువ పడిపోయిందండి. సో టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. వేడి వేడి అన్నంలో ఆ పులుసు, అదేనండి మన pacchipulusu వేసుకొని ఈ బంగాళదుంప ఫ్రైని నంచుకుంటుంటే అబ్బా స్వర్గమే అంటే నమ్మండి. అంత టేస్టీగా అంత రుచిగా కుదిరినాయండి. ఇంకెందుకు లేటు, ఎవరికైనా మన రెసిపీ తెలుసా? pacchipulusu కానీ ఇలా బంగాళదుంప ఫ్రై కానీ చేశారా? కాంబినేషన్ చేసి.